రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 10 2025. Welcome to my channel. My channel ముఖాల రమేష్. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు ఏమైనా తెలుసుకుందాం. ఇక్కడ ఒక బాక్స్ వచ్చి 22 కిలో బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 400 నుంచి 410, 420, 430 దాకా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 100 రూపాయల నుంచి 150, 200, 250, 300, 350 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటే 300 నుంచి 350, 360, 370, 380 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే కలికి టమాటా మార్కెట్లో ఇక్కడ ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 15 కిలో బాక్స్, చిన్న బాక్స్, స్మాల్ బాక్స్. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 250 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. అన్ని మండిలో ఒకే సూపర్ టాప్, ఒక మండిలో 210, ఒక మండిలో 220, ఒక మండిలో 240 అలా అమ్మకాలు జరిగాయి. యావరేజ్ అమ్మకాల గురించి మాట్లాడుకుంటే 50 రూపాయల నుంచి 100, 150, 200 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే అనంతపురం టమాటా మార్కెట్లో ధరల గురించి మాట్లాడుకుంటే ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే 300 రూపాయల దాకా అమ్మకాలు ఉన్నాయి. ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్, ఒక మండిలో 250, ఒక మండిలో 260, ఒక మండిలో 270, ఒక మండిలో 280, ఒక మండిలో 300, అలా ఒక్కొక్క మండిలో ఒక సూపర్ టాప్ అమ్మకాలు జరిగాయి. ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట సింబల్ ముందు కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please subscribe my channel.